ఎవరైనా ఇరవై లక్షల వాచ్ పెట్టుకుని చూసినావా?
సరే, ఇప్పుడు ఇలా కవితను నేను ఏదో ప్రొటెస్ట్ చేయడమో లేకపోతే ఆమెను అంటే ప్రొటెక్ట్ చేస్తూ మాట్లాడడం కానీ ఎదిగే క్రమంలో ఎవరైనా ఎదుగుతారు కదా.
ఎంత ఎదిగినా ఇరవై లక్షల వాచ్ పెట్టుకున్న వాళ్ళు నీ లైఫ్లో చూసినావా లేదని అడుగుతున్నా అంతే. ఎస్ సార్ నో చెప్పు. చూస్తే చూసినాను, చూడకపోతే చూడలేదని.
చూసిన కవితను చూసిన,
కవితను తప్ప ఇంకా వేరే వాళ్ళను ఇరవై రాలేరంటే తెలిసిన వాళ్ళన్నా ఇప్పుడు.
ఎవరు ముందుకు రాలే. ఎవరు ముందు ఇప్పుడు ఒక మీడియా ఛానల్ వేదిక కవిత అనే వ్యక్తి ముందుకు వచ్చి ఒక ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఆమె ముందుకు వచ్చింది.
సరే నేను అనేదంటే సరే మీడియాలో కానీ ఇంకెక్కడన్నా కానీ నీ ఊహకు తెలిసి ఇరవై లక్షల వాచ్ పెట్టుకొని
కానీ ఇరవై లక్షల ఇరవై ఐదు లక్షల వాచ్లు అయితే ఉన్నాయన్న మార్కెట్లో.
ఉండొచ్చు అన్న. మనం చూసిన వాళ్ళ దాంట్లో దొరికిర్రా రాజకీయ నాయకులలో ఎస్పెషల్గా.
ఇప్పుడు ఆమె మీడియాలో ఒక ఆ ఛానల్ అడిగినప్పుడు ఆమె సమాధానం చెప్పడం పోయింది, కానీ పెట్టుకొని తిరిగేటోళ్ళు లేరంటారా మీరు?
సరే రాజకీయాలలో అంటున్నా నేను. ఇప్పుడు రాజకీయాలలో అనేక మంది వచ్చిర్రు. ఒకప్పుడు ఈమె గరీబ్ అన్నారు కదా, సరే ఆ డబ్బులు ఎట్లా వచ్చినాయి అంతగానం?
అవును.
ఇప్పుడు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు చెప్పాలి కదా. ఇప్పుడు ఇరవై లక్షలు అంటే ఏమేముంటుంది? చెమటోడ్చాలి, కష్టపడాలి. ఏం చెమటోడ్చింది అన్న కవితక్క? ఇప్పుడు వాళ్ళ ఆడిటర్ని అరెస్ట్ చేసిన మాట వాస్తవం కదా లిక్కర్ స్కామ్లో.
అవును.
ఈమె అరెస్ట్ కాలేదు కానీ ఆడిటర్ అరెస్ట్ అయ్యిండు, పర్సనల్గా ఉన్న వాళ్ళు అరెస్ట్ అయ్యారు, ఆమెతో సంబంధాలు ఉన్న వాళ్ళు అందరు అరెస్ట్ అయ్యారు కదా.
మరి ఎందుకు కవిత లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కాలేదనుకుంటారు మీరు?
అదే అన్న మరి ఆమె బినామీలను పెట్టి చేయించినట్టుంది, డైరెక్ట్ పేరు ఎక్కడ సిగ్నేచర్ చేసినట్టు లేదు, దానివల్ల లేట్ అయిందేమో
రైట్, ఆ విషయం అక్కడ పెడితే కేసీఆర్ గారు అవినీతి చేసిర్రు అని అంటారు కదా.
వాళ్ళ ఫ్యామిలీ. ఇప్పుడు కేటీఆర్కు జన్వాడలో ఫామ్ హౌస్ ఉన్నమాట నిజమా కదా? కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ చూసారు కదా. ఆయన ఏం పని చేసిండు అన్న? ప్రైమ్ లొకేషన్లో జన్వాడలో ఇరవై ఇరవై ఐదు ఎకరాల భూమి, ఎకరం పది కోట్లు ఈజీగా ఉంటుంది, అంటే రెండు వందల యాభై కోట్ల వాల్యూ. నిజాయితీగా ఏ మరి మనకు చెప్పమని అంటున్నాం, అడిగినాం కదా. ఇంకోటి మేడిగడ్డ కాళేశ్వరం ఉంది, లక్ష కోట్లు పెట్టినన్నారు, తొంభై ఐదు వేల కోట్లను ఒకసారి అంటారు, లక్ష కోట్లను ఒకసారి అంటారు, దానికి వడ్డీలతో సహా లక్ష ముప్పై వేలను ఒక్కోసారి అంటారు. మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం కూలిపోయింది. ఏమైంది అని అంటే భూకంపం వచ్చింది అంటారు. ఇప్పుడు అంతకుముందు శ్రీరామ్ సాగర్ కట్టిరు, నిజాం సాగరు, నాగార్జున సాగరు, ఈ అన్ని అన్ని కట్టిరు.
చాలా ప్రాజెక్టులు ఉన్నాయి.
మరి ఏవి కూలిపోయింది, ఇవి ఎట్లా కూలిపోయినాయి అన్న? ఇంకోటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామన్నారు. కోటి కాదు, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, కాళేశ్వరం నుంచి ఎన్ని నీళ్ళు ఇస్తున్నారు ఆయకట్టు నుంచి అంటే కేవలం డెబ్బై ఐదు వేల ఎకరాలు ఉంటుంది. నువ్వు ఇంకా లెక్క కరెక్ట్ కోసం చెప్తున్నావు లక్ష అనుకో, లక్ష ఎకరాలకు లక్ష కోట్లు పెడతారు ఎవడన్నా? అంటే ఎకరానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టినట్టు.
పెట్టారు.
ఎకరానికి కోటి రూపాయల పంటనే పండదు.
అవును.
నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెడితే మరి దాంట్లో అవినీతి జరగకుండా ఎట్లా ఉంటుంది?
రైట్, ఈ అవినీతి చేసిరు వీళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు కదా. మరి కొత్త ప్రభుత్వము అదే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కొంతమంది నాయకులు అన్నారు కదా, మరి ఏడిపోయింది అంశం? మీరు దాన్ని ఏమైనా లేవనెత్త కార్యక్రమం చేస్తా ఉన్నారా ఏంది?
ఖచ్చితంగా
ఒకవేళ వాళ్ళు అవినీతి చేస్తే ఈ పార్టీకి అరెస్ట్ చేయాలి కదా.
ఈ పాటికంటే మొన్న కొల్లు తిరిగింది, వన్ మంత్ అవుతుంది. వాళ్ళు అరెస్ట్ చేస్తాం, అందరినీ తండ్రి కొడుకులను లోపటేస్తాం, అవినీతిని హక్కిస్తాం అంటారు. ఒకవేళ వాళ్ళని అరెస్ట్ చేయకపోయినా, ఎంక్వైరీ చేయకపోయినా రేపు వచ్చే ఎంపీ ఎలక్షన్లో కానీ భవిష్యత్తులో కానీ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అన్నీ చూస్తున్నారు కదా, అంటే వాళ్ళు ములాఖాత్ అయినట్టు వెళ్ళిపోతుంది.
అన్ని రకాలు.
అరెస్ట్ చేయకపోతే మాత్రం తగిన మూల్యం చెల్లించుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అంటున్న భవిష్యత్తులో.
ఓకే, Right, okay. ఇప్పుడు అన్నారు అన్నారు
అవినీతి చేసిరని కాంగ్రెస్ వాళ్ళు అన్నారా లేదా? కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, బీజేపీ వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటుండు, మేము సిబిఐకి అప్పచెప్పమంటుండు. కిషన్ రెడ్డి ఏమో సిబిఐకి అప్పచెప్పమంటుండు. రేవంత్ రెడ్డి కూడా మేము అప్పచెప్పమంటారు. వీళ్ళు అవినీతి చేయలేదని అంటలే, అవినీతి చేసిర్రు, సిబిఐకి అప్పచెప్పాను వాళ్ళు, మేము ఇక్కడనే ఉండి విచారిస్తాం చేస్తామని వీళ్ళు. అవినీతి జరిగింది మాత్రం పక్కా. అరెస్ట్ చేయకపోతే మాత్రం అదే అన్న అదే.
అవినీతి జరిగితే అరెస్ట్ కావాలి కదా. ఇప్పుడు వీళ్ళకు ఇక్కడ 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 అధికారంలో లేరు, వాళ్ళు అక్కడ అధికారంలో లేరు. మొత్తానికి అధికారం వైదొలిగిపోయింది వాళ్ళకు.
అవును
సో ఇక్కడ ఉన్న అధికారం, ఇక్కడ ఉంది కూడా అపోజిషన్ పార్టీ, పైన ఉన్నది కూడా అపోజిషన్ పార్టీ.
అవును,
ఈ పార్టీకి వాళ్ళు అవినీతి చేసి ఉంటే అరెస్ట్ కావాలి కదా అంటున్నా నేను.
వన్ మంతే అవుతుందన్న. దేనికైనా ప్రొసీజర్ ఉంటుంది, దాని మీద కమిటీ చేస్తారు, దాని తర్వాత సిట్టింగ్ జడ్జితో చేపిస్తారా లేకపోతే సిట్టుతో చేపిస్తారా, ఒక ఎంక్వైరీ చేస్తారు. ఒకటే సెకండ్లో టక్మనం తీసుకుపోయి పడారు. ఆ లెక్కలు అంత ఏందో అంత ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ఉంటుంది.
అంటే లెక్క పత్రం తీసి అరెస్ట్ చేస్తారు అని అంటారు మీరు.
ఒక ఐదారు నెలలు ఒక ఐదారు నెలల లోపు కనుక అది కేసు ముందు ముందు
రైట్. ఒకవేళ ఐదు మీరు అంటున్నట్టు ఐదారు నెలల లోపు కనుక ఎవరిని అరెస్ట్ చేయలేదు అని అంటే వీళ్ళు అవినీతి చేయలేదు అన్నట్టు ఒప్పుకుంటారా మీరు?
అవినీతి చేయాలని ఒప్పుకోము. వీళ్ళు కాంగ్రెస్ నాయకులు కూడా ములాఖాత్ అయ్యారని ఒప్పు అట్లా అనుకుంటారు ప్రజలు.
ప్రజలు అనుకుంటారు అంటారు.
ప్రజలు అనుకుంటారు, భవిష్యత్తులో బుద్ధి చెప్తారు.
రైట్. మీరు ఏమైనా వ్యతిరేకిస్తారా ఒకవేళ అట్లా జరిగితే?
అరెస్ట్ చేయకపోతే మాత్రం వ్యతిరేకిస్తాం.
పక్కాగా.
కాంగ్రెస్ పార్టీని అరెస్ట్ చేయమని డిమాండ్ చేస్తున్నాం. అరెస్ట్ చేయకపోతే మాత్రం వాళ్ళ మీద పూర్తి మొత్తంలో యుద్ధమే ప్రకటిస్తాం.
రైట్. ఇంతవరకు మీరు ఒక రైతు బిడ్డ, ఇంటికాడ వ్యవసాయం నడుస్తూ ఉంటుంది, మీకేమన్నా రైతు బంధు పడ్డదా? రైతు బంధు పైసలు ఏమైనా పడ్డాయా?
ఇంకా రాలే,
ఇంకా రాలే. వస్తాయని అనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అంత నమ్మకం ఉన్నది రేవంత్ రెడ్డి గారి పైన.
రేవంత్ రెడ్డి గారు ఇవ్వకపోతే రైతులు ఊరుకోరు కదా. నా ఒక్కడి కంట్లే, రైతులు అందరికి సంబంధించిన ఇష్యూ. వాళ్ళు ఇస్తా అని చెప్పి ఇవ్వకపోతే ఏ రైతు అన్న ఊరుకుంటాడా? అందరు గడగొమ్మలు పట్టుకొని ఆ ఎమ్మెల్యేలను తరుముతారు. ఇప్పుడు నెల రోజులు అవుతుంది కాబట్టి కొత్త సంసారం టైం ఆయన అడిగిండు కదా, కొత్త సంసారం ఏమన్నా ఉంటుందా, మొత్తం లంకే బిందెలు ఉంటాయంటే ఖాళీ బిందెలు పెట్టిర్రు, ఖాళీ కుండలు పెట్టిర్రు, కొంచెం టైం ఇవ్వండి అని అడిగిర్రు. ఆ కొంచెం ఇంకా పది రోజులు ఇరవై రోజులు ముప్పై రోజులు టైం ఇస్తారు. మొత్తానికి వేయకపోతే ఎవడు ఊరుకుంటాడన్నా? ఏ రైతు ఊరుకోడు. నా ఒక్కోడిని కాదు కదా.
రైట్. అంటే ప్రభుత్వం వచ్చినటువంటి తొమ్మిది రోజులకు పది రోజులకే దాదాపు పద్నాలుగు వందల కోట్ల అప్పు తీసుకున్నాడు ఆర్బీఐ నుంచి అని చెప్పేసి విన్నాము, చూసినాము కూడా. సో ఈ అంశాన్ని ఏమంటారు మీరు, ఏ విధంగా చూస్తారు దీన్ని?
నేను అది చూడలేదు, నేను చూడలేదు. కానీ ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి అలా మరి డబ్బులు అయితే లేవు కదా. ఆల్రెడీ ఆరు లక్షల కోట్లు అప్పు అన్నారు, ఇంకో లక్ష కోట్లు ఇంకెంతనో ఇప్పుడు అప్పు తీసుకొచ్చి మరి ఇవ్వాలంటే అప్పులే. కేసీఆర్ ట్రెండ్ సెట్ చేసిపోయిండు, వీళ్ళు కొనసాగిస్తారేమో
అంటే వీళ్ళు కూడా అప్పులు చేయాల్సిందేనా, లేకపోతే తెలంగాణను మిగులు మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ఏమన్నా చేసే అవకాశాలు ఉంటాయంటారా ఫ్యూచర్లో?
అప్పులు. ఇప్పుడైతే ఇప్పుడైతే అప్పులకు తెచ్చిన అప్పులకు వడ్డీ కట్టాలి. ఇప్పటికిప్పుడు కావాలి అంటే మాత్రం అప్పు తీసుకొస్తేనే ఇప్పుడు రైతులకు మరి రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ ఇంకేమన్నా చేయాలంటే ఇప్పుడు మరి ప్రజెంట్ అయితే అప్పు ఇంత ఇప్పుడు అప్పు చేసిపోయిండు కదా.
సో దాన్ని
మరి ఇంకేం చేయమని ఇప్పుడు వాళ్ళు రైతులేమో డబ్బులు లేకపోతే ఊరుకోరు. కాబట్టి ఇప్పటికిప్పుడైతే అప్పు తేవాల్సిందే కదా ఇప్పుడున్న.
Right, okay. ఇంకొక అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మానకొండూరు ఎమ్మెల్యే ఒక అతను చిలిపి పనులు చేసుకుంటే దొరికిండు. అంటే ఒక అమ్మాయికి, అమ్మాయి ఒక నాయకురాలకు కేకు రుద్దుకుంటా, అటువంటి వాటిని మహిపాల్ యాదవ్ ఎందుకు అపోజ్ చేస్తలేడు?
నేను అదే క్లియర్గా చూడలే, ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు ఆయన ఒక ఛానల్లో మాట్లాడుతూ అది అదంతా నన్ను బదనాం చేయడానికి చేసిరదు అన్నాడు. ఒకవేళ అది నిజమైతే ఆ బాధితురాలు కనుక వచ్చి నాకు ఇట్లా అన్యాయం చేసిండంటే మన పిఎంఆర్ టీవీ ఛానల్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ కాడ ఉంచైనా ఇంటర్వ్యూ చేద్దాం, బాధితురాల తరపున మనం ఉందాం. ఆమె ఒక్క మాట చెప్పినా చాలు, నాకు అన్యాయం జరిగింది నాకు జస్ట్ నాకు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే,
ఒక చిన్న కెమెరాలో సెల్ ఫోన్లో షూట్ చేసి నన్ను ఇట్లా అసభ్యంగా చేసిండని ఆమె కనుక అంటే మనం డెఫినెట్గా అండగా ఉందాం క్రాంతి.
రైట్. ఇప్పుడు మీరు మొదట నేను అడిగినప్పుడు ఎట్లా ఉన్నారంటే చాలా హ్యాపీ ఉన్నా, సంతోషంగా ఉన్నా అని అన్నారు కదా. నిజంగా ఈ హ్యాపీనెస్ ఎన్ని రోజులు ఉంటుంది అనుకుంటారు మీరు?
ఎన్ని రోజులు అనేది కానీ ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నారని అడిగారు.
అంటే ప్రభుత్వం పోయినందుకే
కేసీఆర్ ఓడిపోయినందుకు లైఫ్ లాంగ్ అది మెమొరీ, ఎప్పటికీ హ్యాపీగా ఉంటాం. ఆ విషయంలో కేసీఆర్ ఓడిపోయిండు అనే విషయం తలుచుకున్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంటాం. ఎప్పుడు తలుచుకున్నా ఒక నియంత్రణ గద్దె దించినాం, దాంట్లో మనం ప్రముఖ పాత్ర వహించినందుకు ఒక కలెక్టర్ జాబ్ అయినా మాకు అంత సంతోషం ఉండదు. కానీ కేసీఆర్ ఓడిపోయినందుకు అంత సంతోషం ఉంది, ఒక నియంత్రణ గద్దె దించినామని.
ఓకే, రైట్. కేటీ రామారావు గారు ఏమన్నారంటే మొన్న ట్వీట్ చేస్తూ ముప్పై రెండు హాస్పిటల్ పెట్టే బదులు ముప్పై రెండు యూట్యూబ్ ఛానళ్ళు అంటే పెట్టుంటే బాగుంటుండే, అధికారంలో ఉంటుండే అన్నట్టుగా మాట్లాడిండు కదా. దీన్ని మీరు నిజంగా మీరు అడాప్ట్ చేసుకుంటారా? ఎట్లా తీసుకుంటారా మీరు దీన్ని?
అదే నా అక్క, ఇప్పటికైనా యూట్యూబ్ కేవలం యూట్యూబ్ ఛానళ్ళ వల్ల ఓడిపోయినా ఆయన అనుకుంటుండు. మనకు జరుగుతున్న అన్యాయాన్ని యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా చెప్పినాం. స్టూడియో కావచ్చు,
బట్ మీరు అంటే కాలికి గజ్జ కట్టుకొని కాళ్ళు మొక్కుకుంటా ఏళ్ళు ఏళ్ళు మొక్కుకుంటా కంకణం కట్టుకున్నట్టుగా ఏ పార్టీ కోటేసినా సరే కానీ ఆ పార్టీ కోటేయకూరని తిరిగి రాలేదా?
నేనే కదా ఇప్పుడు నువ్వు ఇంతకుముందు సిగ్నేచర్ స్టూడియోలో పనిచేసినప్పుడు ప్రజల నాడి తెలుసుకున్నారు. మెజారిటీ ప్రజలు ఏమన్నారు, మాకు ఈ సమస్య ఉంది, నిరుద్యోగుల దానికి వచ్చినారు. నిరుద్యోగులు ఏం చెప్పారు, మా జాబ్లు అమ్ముకుంటారు, గ్రూప్ వన్ రద్దు అయిందని మీరే చెప్పింది, మీరు విన్నారు. మెజారిటీ వాళ్ళు వ్యతిరేకించారు కదా. సిగ్నేచర్ స్టూడియో కూడా కవర్ చేసింది కదా, అనేక మందిని ఇంటర్వ్యూ కూడా చేసారు కదా మీరు.
అవును,
సిగ్నేచర్ స్టూడియో కావచ్చు, క్యూ న్యూస్ కావచ్చు, మన తొలి వెలుగు కావచ్చు, మన పిఎంఆర్ టీవీ ఛానల్ కావచ్చు, తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి పెట్టి తిరిగినాం, కాళోజీ టీవీ కావచ్చు, జిఎస్ఆర్ టీవీ కావచ్చు, ఓకే టీవీ కావచ్చు, వైఆర్ టీవీ కావచ్చు, టీఆర్ టీవీ కావచ్చు, why why Vahini TV కావచ్చు, ఎక్స్రే టీవీ కావచ్చు, లెజెండ్ టీవీ కావచ్చు. ఇవన్నీ కొంచెం పా ఎక్కువగా చేసిన మాట వాస్తవం.
అవును,
తెలుగు పాపులర్ టీవీ కానీ ఇట్లాంటి ఛానళ్ళు ఎక్కువగా చేసినాయి. అంటే ప్రజలు చెప్పిందే కదా మనం టెలికాస్ట్ చేసినాం. ఇప్పుడు గ్రూప్ వన్ మాట రెండు సార్లు రద్దయిన మాట నిజం కదా, లీక్ అయిన మాట నిజం కదా, గ్రూప్ టూ వాయిదా పడ్డది టూ టైమ్స్ నిజం కదా.
భవిష్యత్తులో ఇటువంటి నెలకొనాయి అని అనుకుంటారా మీరు అని అడుగుతున్నాను నేను.
భవిష్యత్తులో
ఒకవేళ అంటే నా విషయం ఏంటంటే వాళ్ళు అట్లా చేసారు కదా, వాళ్ళ తప్పిదాలు ఎత్తి చూపినాం, సరే వాళ్ళు కరెక్ట్ చేసుకుంటాము అని చెప్పేసి అంటే ఎలక్షన్లు రేపు మాపు పరంగా రామారావు గారు కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చెప్పడం జరిగింది. ఉస్మానియా క్యాంపస్ బిడ్డలతో మాట్లాడినట్టుగా కూడా ఒక ఇంటర్వ్యూలో చూసినాము. సో అవన్నీ అవకాశం ఇచ్చుంటే బాగుంటుండే నా వాళ్ళకు. ఒకవేళ
అసలు వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు గారు, వాళ్ళు చిక్కడపల్లి లైబ్రరీ అని చెప్పినాడు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ ధర్నాలో పాల్గొన్నట్టు కానీ ఎక్కడ దీనికి ప్రిపేర్ అయినట్టు కానీ మనకు చూసినట్టయితే లేదు. ఈయన ఏదైతే మెట్ల కింద కూర్చొని వాళ్ళకి చెప్పింది అదంతా ఇక్కడ అడిగిన నేను చాలా మందిని అడిగితే వాళ్ళని ఎప్పుడు చూడలేదన్న అది అని చెప్తున్నారు. అంటే ఈయనకు ఎలక్షన్ ముందు వచ్చింది కాబట్టి ఆడ మెట్ల కాడ కొద్ది మందిని కూర్చుని పెట్టి సెలెక్టివ్ క్వశ్చన్స్ అడుగని చేసింది. కానీ ఇంతకుముందు ధర్నాలలో పాల్గొన్న వాళ్ళు కానీ లాఠీ దెబ్బలు తిన్నోళ్ళు కానీ అరెస్ట్ అయిన వాళ్ళు నేను ఎక్కడ అడగలేదు.
ఓకే,
మాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళ మేనిఫెస్టోలో మేము ఇన్ని లక్ష జాబ్లు వేస్తే మనం యాభై వేల జాబ్లు వేస్తలేమో అని పెట్టలే, క్యాలెండర్ ఇయర్ ప్రకటిస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో లేదు. ఎక్కడ కూడా నిరుద్యోగులకు సంబంధించిన ఇష్యూ లేదు వాళ్ళ మేనిఫెస్టోలో.
ఓకే,
కాబట్టి ఇప్పుడు ఒకవేళ వాళ్ళు గెలిస్తే ఏమంటుండే, మేము చెప్పినామా దళిత ముఖ్యమంత్రి అని మేము చెప్పినామా అన్నాడు. మూడు ఎకరాల భూమి కూడా ఫస్ట్ ఎలక్షన్ అయిపోయింది, సెకండ్ ఎలక్షన్ వచ్చింది అన్నాడు. ఇప్పుడు ఇది మేము నిరుద్యోగులకు వేస్తుంటేమా అంటాడు. కాబట్టి మేము నిరుద్యోగులకు ఎస్పెషల్గా వీళ్ళు ఎక్కడ కూడా ఉద్యోగాలు వేయమని చెప్పినారు కాబట్టి మేము కాలుకు బలపం కట్టుకొని రాష్ట్రం అంతా తిరిగినాం, ఓడించినాం, హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు కనీసం వీళ్ళు గ్రూప్ వన్కి సంబంధించి టీఎస్పీఏ చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా చేసిండు. కేసీఆర్ ప్రభుత్వంలో రాజీనామా చేసిండా? చేయలే. వాళ్ళ సభ్యులు రాజీనామా చేసిర్రు. అప్పుడు సభ్యులు రాజీనామా చేసిర్రా? చేయలే. మెగా డిఎస్సి వేస్తాను పదమూడు వేలకు పైగా పోస్టులు వేస్తాను కేసీఆర్ గారు అసెంబ్లీలో చెప్పి తర్వాత ఐదు వేల జాబులు వేసిండు. ఐదు వేలలో పదిహేను వందలు ఉర్దూ మీడియం ఆ మీడియం అనుకుంటా తెలుగు మీడియం వాళ్ళకు ఒక మూడు వేల ఐదు వందలు ఉండే. ఎక్కడ పదమూడు వేల పోస్టులు, ఎక్కడ మూడు వేల ఐదు వందల పోస్టులు. కాబట్టి వాళ్ళు ఏ కోశాన వాళ్ళైతే మాకు న్యాయం చేయకపో, వీళ్ళు న్యాయం చేస్తారా చేయరా అనేది భవిష్యత్తు చెప్తుంది. కానీ వాళ్ళైతే న్యాయం చేయలేదు, చేస్తామని కూడా మాట ఇయ్యలే.
రైట్, ఓకే, ఫైనల్గా చెప్పండి, ఒకవేళ భవిష్యత్తులో తెలంగాణకు మీరు అన్నట్టు మనం భావించినట్టు ఇబ్బందులే జరిగినాయి, విద్యార్థులకు ఇబ్బంది జరిగింది, నిరుద్యోగులకు ఇబ్బంది జరిగింది అని అనిపిస్తే ఈ ప్రభుత్వాన్ని ఎదిరించేటటువంటి అవకాశం ఉంటుందా mahipal yadav గారు?
హండ్రెడ్ పర్సెంట్ మనం మీడియా రంగంలో ఉన్నాం. మీడియా రంగంలో ఉన్నప్పుడు మనం అడగాల్సిందే, నిజంగా అక్కడ అన్యాయం జరిగితే బాధితుల వైపే ఉంటాం కానీ ప్రభుత్వం వైపు ఉండము.
ఓకే,
రేవంత్ రెడ్డి మాకు చుట్టం కాదు. ఖచ్చితంగా అడుగుడే నిలదీసుడే. ఆల్రెడీ జీవో ఫార్టీ సిక్స్ గురించి నేను అడిగిన నాగార్జునకు అపాయింట్మెంట్ ఇస్తావు రేవంత్ రెడ్డి, చిరంజీవికి అపాయింట్మెంట్ ఇస్తావు, రాఘవేంద్ర రావుకి ఇస్తావు, పివి సింధుకి ఇస్తావు, వీళ్ళందరూ కూడా అమలాకి ఇస్తావు. వీళ్ళు నువ్వు సీఎం కావడానికి ఏమైనా ఉపయోగపడ్డారా? నిరుద్యోగులు అందరూ కలిసి నిన్ను గెలిపించారు. నిరుద్యోగులకు ఉద్యోగం లేకపోయినా రేవంత్ రెడ్డికి సీఎం జాబ్ ఇచ్చిర్రు.
అవును,
కానీ నువ్వు సీఎం జాబ్ ఇచ్చిన నిరుద్యోగులతో మీటింగ్ లేకుండా, జీవో ఫార్టీ సిక్స్ వాళ్ళతో మీటింగ్ లేకుండా నాగార్జునతో ఎందుకు? ఆయన దొంగ అని చెప్పి గతంలో కేసీఆర్ అన్నారు, మీరన్నారు, అందరూ కాంగ్రెస్ వాళ్ళు అన్నారు.
గతంలో అన్నాడు. అవును,
ఎన్కన్వెన్షన్ హాల్లో మరి కబ్జా పెట్టిండు అన్నారు, ఇవన్నీ అన్నారు.
కబ్జా
ఆయనకు అపాయింట్మెంట్ ఇస్తావు, రాఘవేంద్ర రావుకి ఇస్తావు, చిరంజీవికి ఇస్తావు. వీళ్ళంతా ఒకప్పుడు కేటీఆర్ తో కేసీఆర్ తో ఉన్నోళ్ళే కదా. నువ్వు ఇవ్వాల్సింది నిరుద్యోగులకు అపాయింట్మెంట్, జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు ఇవ్వాలి, టీచర్ అభ్యర్థులకు ఇవ్వాలి, గ్రూప్స్కి చదువుకునే వాళ్ళకి ఇవ్వాలి, ఇంజనీరింగ్ చేస్తే నిరుద్యోగులకు ఇవ్వాలి. మాలాంటి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా సినిమా హీరోలకు ఇస్తే అది నెగిటివ్ ఇండికేషన్ పోతుంది. నువ్వు కేసీఆర్ను కూడా కలిసి పరామర్శించే టైం ఉన్నప్పుడు నిరుద్యోగులకు ఇప్పటిదాకా ఎందుకు చర్చలు జరపలేదని అడిగినాము, మళ్ళీ అడుగుతున్నాం మీ ఛానల్ ద్వారా.
Right, thank you. మొత్తానికి mahipal yadav గారు చెప్తున్నటువంటి అంశం అయితే ఏంది అని అంటే, రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులను పట్టించుకోకపోతే, ఎవరు కూడా సాయం చేయనటువంటి వ్యక్తులకు అపాయింట్మెంట్లు ఇచ్చి ఇంతవరకు కూడా మరి నిరుద్యోగులు పట్టుకు పట్టించుకోకపోతే గతంలో కేసీఆర్ జరిగినట్టే రేవంత్ రెడ్డి కూడా జరుగుతుంది. ఎప్పుడు కూడా నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన ఉంటామే తప్పించి ప్రభుత్వ పక్షాన అయితే ఉండము అని చెప్పేసి అయితే మరి mahipal yadav గారు చెప్తున్నారు. Thank you, thank you so much అండి.
Thank you, thank you.